మాకు చాలా ఆప్తులు కూడా, పరిచయం మాకు. ఒక సన్నివేశం మాకు జ్ఞాపకం వస్తోంది. ఒకసారి మేము హైదరాబాద్ నుంచి ఢిల్లీ ప్రయాణం చేస్తుంటే మా వెనక సీట్లో వారు కూర్చుని ఉన్నారు. మాకు అప్పటిదాకా వారితో పరిచయం లేదు, తెలియదు మాకు. మా వేణుగోపాలస్వామి ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, ముందు వరుసలో కూర్చున్నారు. వారు చెప్పారు, రామోజీరావు గారు వీరు అని పరిచయం చేశారు. వారితో యథాలాపంగా మాట్లాడుతూ ఉండే సందర్భంలో వారు అడిగారు మమ్మల్ని, స్వామీజీ ఈ మధ్యన భగవద్గీత ఒకటి సినిమా వచ్చింది, మీరు చూశారా అంటే, ఒక ఆయన తీశారు భగవద్గీతని, మేము చూశాం కానీ మాకు చూపించారు ఆయనే తీసుకొచ్చి, కానీ మాకు అదేమిటో పెద్దగా అర్థం కాలేదు అన్నాం మేము. వెంటనే ఆయన అన్నారు, నిజమే మాట, భగవద్గీత మీద నాలాంటి వాడికి ఉండేటటువంటి విశ్వాసం అది చూసిన తర్వాత పోతుందేమో అని అనిపించింది. అంటే ఎవరి భావనలు వారివి కదండి అన్నాం మేము. అప్పుడు వారు, అయితే మీరు భగవద్గీతని ఎందుకు చెప్పకూడదు అని అడిగారు. ఎవరైనా చెప్పమంటే చెప్తాం మేము అన్నాం. అప్పటి నుంచి ఆరంభం చేసి మన ఈటీవీలో ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి ఆరు పావు దాకా సుమారుగా సుమారు ఐదారు సంవత్సరాల పాటు భగవద్గీత వారు జరిపించారు. అంటే వారికి ఉండేటటువంటి మంచి పది మందికి తెలియచేయాలి, సంస్కృతిని కాపాడాలి, సామాజిక విలువలని పెంచాలి, అవసరమైతే మనం దిగి వచ్చి సమాజాన్ని పైకి లేపాలే తప్ప దిగజారకూడదు. దిగి రావడానికి దిగజారడానికి తేడా ఉంది. దిగజారినవాడు తను కోల్పోతాడు ఉనికిని, పక్కవాడికి ఉనికి లేకుండా చేస్తాడు. కానీ దిగి వచ్చినవాడు క్రింద పడ్డవాణ్ణి పైకి లేపగలిగేటట్లుగా వస్తాడు. That is Ramoji Rao garu. He came down in his Telugu magazine Eenadu, down to the earth with a very common language when he started that.
But in course of time he improved the language so great, so drastically, and the standards were so high, but with all simplicity. ఇది వారు చాలా అద్భుతంగా నేర్పారు వాళ్ళందరికీ. తమ యొక్క పరిధిలో, తమ యొక్క సంస్థలలో ఎందరున్నారో అలాంటి వాళ్ళందరికీ ఆ సంస్కృతిని వారు నేర్పి విలువలకి ఒక ఉన్నతమైనటువంటి స్థితిని కలిగించిన మహనీయుడు.